Hello friends, welcome back to our channel. ఈరోజు మన టాపిక్, ఒకవేళ ఇంట్లో కూర్చుని పని చేయాలి అని లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉందా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇంటి నుండి పని చేయడం ద్వారా కొన్ని లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, ఇంట్లో ప్యాకింగ్ జాబ్ 2022. ఇంటి నుండి పనిచేసే ఉద్యోగాలు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఆడవారు మగవారు అని భేదం లేకుండా అందరూ పనిచేయాలి. కాబట్టి మీరు ఈ ప్యాకింగ్ పనిని ఎంచుకుని ఇంటి నుండి కొన్ని లక్షల డబ్బు సంపాదించవచ్చు. దానికి ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. సోను సూద్ గారి ద్వారా ఈ పనులు ఇవ్వబడుతున్నాయి. తప్పక మీరు సద్వినియోగం చేసుకోవాలి అని కోరుతున్నాం. నెంబర్ 1, మిర్చి పొడి ప్యాకింగ్. కంపెనీ పంపిన మిర్చి పొడిని ప్యాక్ చేసి మీరు రిటర్న్ పంపాలి. కేవలం 4 గంటలు, కేవలం రోజుకు 4 గంటలు పనిచేస్తే చాలు. మీకు ఆధార్ ఖచ్చితంగా ఉండాలి. 15 సంవత్సరాల వయసు గల ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. నెలకు జీతం 34,500. Number 2, biscuit packing. దీనికి మీకు PAN card and Aadhaar card ఖచ్చితంగా ఉండాలి. ఇది ఆడవాళ్లకు బాగా ఉపయోగపడుతుంది. నెలకు 39,000 జీతం. Number 3, fortune oil packing. దీనికి అవసరమైన మెటీరియల్ కంపెనీ ఇస్తుంది. ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. అవసరమయ్యే మెషిన్ కూడా కంపెనీ నేరుగా ఇంటికే పంపుతుంది. ఆధార్ ఉంటే చాలు. Number 4, Colgate packing. Company పంపిన మెటీరియల్ని ప్యాక్ చేసి మీరు రిటర్న్ పంపించాలి. నెలకు 34,000 జీతం. ఆధార్ కార్డు ఉంటే చాలు. చదువు రాని వారు కూడా ఈ ప్యాకింగ్ జాబ్ చేయొచ్చు. ఈ వీడియోలో చూశాక కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు క్రోమ్ బ్రౌజర్లో ఒక న్యూ పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలోకి వెళ్ళి 4 ఫన్ లైట్ యాప్ ఇన్స్టాల్ చేయాలి. అంటే 4 ఫన్ లైట్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి లాగిన్ అవ్వాలి. మీరు కామెంట్లో ఏదైనా నెంబర్ ఇస్తే వారికి కాల్ చేయొద్దు, ఎందుకంటే వారు మోసగాళ్ళు. వారు మా టీంకు చెందినవారు కాదు. ఉద్యోగంలో చేరడానికి లింక్ మాత్రమే వివరణలో ఇవ్వబడింది. అక్కడ నుంచి మీరు మాకు మరియు మీకు కాల్ చేయొచ్చు. ఉద్యోగం పూర్తిగా ఉచితం, ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.